ఎవరైనా అధికారి చిన్న తప్పిదాలు చేసినా పై అధికారులు వారిపై చర్యలు తీసుకోవడమో సస్పెండ్ చేయడమో చేస్తారు. ప్రజాప్రతినిధిగా ఉంటూ తప్పులు చేశాడని సీనియర్ నాయకులు పదవులు సైతం తొలగించిన గత ప్రభుత్వ అధినేతకు తన కూతురే దోషి అంటూ జైలులో చిప్పకూడు తింటుంటే ఆ వ్యక్తిని తాత్కాలికంగానైనా పార్టీ నుంచి సస్పెండ్ చేయట్లేదు ఎందుకో సారు? దొర అహంకారాన్ని ప్రజలు ఆల్రెడీ ఓటు ద్వారా తగ్గించారు. చేసిందే తప్పు పని అయినా తీరు మార్చుకోకుండా చెల్లె బరువు తగ్గింది, జైల్లో వసతులు సరిగ్గా లేవంటూ కామెంట్లు చేస్తున్న చిన్న దొరను చూసి రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. కేటీఆర్, ఏమన్నా నీకు మతి మర్చిపోతున్నావా, లేకపోతే ఏమన్నా సోయి తప్పినట్టు అవుతుందా? ఈ ప్రజలే తీర్పునిచ్చినారు. ప్రజలు మీ అహంకారానికి సమాధానం చెప్పిన ఓటు ద్వారా. ఈనాడు మీ చెల్లె చేసిన ఉద్దారకం అంత ఇంత కాదు. తెలంగాణ రాష్ట్రంలో మహిళల వాల్యూలు తీసినటువంటి పని చేసింది. బతుకమ్మ నేనే తెచ్చినా అన్నారు కదా, బతుకమ్మ నేనే తెచ్చినా, నేను తీసుకొస్తేనే బతుకమ్మ పండుగ వచ్చిందా అని చెప్పిన మీ కవిత, మీ చెల్లె, ముద్దుల చెల్లె ఈనాడు జైల్లో పోయి శిక్షను అనుభవిస్తుంది. లిక్కర్ స్కామ్లా. ఏమైనా స్వాతంత్ర సమరయోధులు రాలేక కాదు, లిక్కర్ స్కామ్లో పోయింది చీప్గా. మా చెల్లె బరువు తగ్గింది, ఆమె చక్కగా తింటలేదు అంటే రోజు పోయి హారతి పట్టి ఇంత బిర్యానీ పొట్లం తీసుకొని తినిపించిన, చేసిన ఉద్ధారం చక్కగా ఉందని. ఏం మాట్లాడుతున్నావు కేటీఆర్? తెలంగాణ రాష్ట్రం ఇజ్జత్ తీసినటువంటి పని చేసిన మీ కవిత 11 కిలోలు తగ్గుతుంది, 30 కిలోలు తగ్గుతుంది. ఇంకా అహంకారం తగ్గుతలేదు. అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు సహించేటటువంటి పని లేదు. ఇసోటివన్నీ బేకార్ ముచ్చట్లు. 11 కిలోలు తగ్గింది, చక్కగా తింటలేదు అంటే ఆమె చేసిన పనికి తింటేంది, తినకపోతేంది? కోటాను కోట్ల రూపాయలు స్కామ్లు చేసినటువంటి మీరు ఈనాడు శిక్షలు అనుభవించాలి తెలంగాణ రాష్ట్రంలో. కాళేశ్వరం స్కామ్లు అయితేంది, దళిత బంధు స్కామ్లు అయితేనేమి, ఈనాడు ప్రతి ఒక్క స్కామ్లల్లా దొంగ రికార్డు సృష్టించి కోటాను కోట్ల రూపాయలు మీరు కొల్లగొట్టినటువంటి సంగతి ప్రభుత్వాలకి తెలుసు, అధికారులకు తెలుసు. అధికారులను ఈనాడు బ్లాక్మెయిలింగ్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి పిలిచినటువంటి పరిస్థితులు మీరు కాదా? ఈనాడు ప్రజలు సమాధానం చెప్పినారు. ఒక ఓటు ద్వారా ప్రభుత్వాలనే మార్చేసినటువంటి పరిస్థితి. మీరు చేసిన ఉద్దారకాలు అంతేత కాదు, ఉన్న ఎమ్మెల్యేలని ఎంపీలను కూడా అధికారులని వస్తే గేట్ల కాడికెళ్ళి ఎలగొట్టినటువంటి సందర్భాలని చూడలేదా ప్రజలు? ప్రజల సమస్యలు చెప్పుకోనికి ఆఫీసుల చుట్టూ తిరిగి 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 చెప్పులు అరిగిపోయేటట్టు తిరిగినా కానీ ఏ ప్రజలకి న్యాయం జరగలేదు తెలంగాణ రాష్ట్రం. ఇక మా చెల్లె 11 కిలోలు తగ్గింది, చక్కగా తింటలేదు అంటే ప్రజలకు ఏం అవసరము? ఇకనైనా సోయి తెచ్చుకోరు. ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పార్టీని వీడుతున్నారు. మరి ఆ డైలమాలు ఏమన్నా మాట్లాడుతున్నావా ఏందో ఒకసారి డాక్టర్లకి ఇలా చూపించుకోవడం బాగుంటుంది కేటీఆర్.